యాస ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకం చేసి గుర్తింపు తెచ్చుకున్న మహానటిగా పేరుగాంచింది. మంచిర్యాల జిల్లా పాత మంచిర్యాలలో కామ్రేడ్ ఫిలిం ఫ్యాక్టరీ బ్యానర్లో నిర్మిస్తున్న సినిమా షూటింగ్లో పల్లెటూరి సెట్ ఏర్పాటు చేయడంతో సన్నివేశానికి తగ్గట్టుగా తెలంగాణ ఆడబిడ్డ గంగవ్వ నటి పద్మతో కలిసి షూటింగ్లో పాల్గొన్నారు. దీనిని చూడడానికి స్థానిక ప్రజలు తరలి రావడంతో సందడి వాతావరణం నెలకొంది. మంచిర్యాలకు చెందిన డైరెక్టర్ బాతినేని శ్రీనాథ్ తన సొంత ఊరిలో సినిమా షూటింగ్ చేయాలనే ఉద్దేశంతో గత వారం రోజులుగా నిర్మాత కేవీ రెడ్డి, కెమెరామ్యాన్ వేదారామన్, హీరోలు విశ్వదేవ్, నరేష్, అగస్త్య, అభినవ్ గోముటం, హీరోయిన్ రియా సుమన్, గంగవ్వ, పద్మ, రచ్చ రవిలతో మంచిర్యాల పరిసర ప్రాంతాల్లో సినిమా సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ బీసీ జాగృతి సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ సహజ నటి గంగవ్వ డైరెక్టర్ బాదినేని శ్రీనాథ్ను సభ్యులు శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి వన్నె తెచ్చే విధంగా నటించడం ఒక్క గంగవ్వకే చెల్లిందని అన్నారు. తక్కువ సమయంలోనే సినీ రంగంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న గంగవ్వ నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. మంచిర్యాలకు చెందిన యువ డైరెక్టర్ బాదినేని శ్రీనాథ్కు చేయూతనిచ్చి వారు సినిమా రంగంలో రాణించాలని కోరారు. అనంతరం తెలంగాణ బీసీ జాగృతి ఆధ్వర్యంలో గంగవ్వను సినిమా డైరెక్టర్ బాదినేని శ్రీనాథ్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీసీ జాగృతి జిల్లా అధ్యక్షులు నరెడ్ల శ్రీనివాస్, కార్యదర్శి గుమ్ముల శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు మడపు రామ్ ప్రకాష్, ప్రధాన కార్యదర్శి బోలిశెట్టి లక్ష్మణ్, ఉపాధ్యక్షులు మెంత్యాల సంతోష్, గంధశ్రీ తిరుపతి, సహాయ కార్యదర్శి బద్ది శ్రీనివాస్, నాయకులు చుంచు గురువయ్య, కొల్లూరి సుధీర్, పూరెళ్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడాలి, గంగా గురించి మాట్లాడవలసి వస్తుంది. ఇంతమందిని ఆకట్టుకొని ఒక సెలబ్రిటీ అయిందంటే ఎంత గ్రేట్. ఒకసారి క్లాప్స్ కొట్టండి ఫస్ట్ అందరూ. అదేవిధంగా మన ఊరు బిడ్డ శ్రీకాంత్ గారు డైరెక్టర్గా కావడం, శ్రీనాథ్ గారు డైరెక్టర్ కావడము మన తెలంగాణకే కాకుండా మన మంచిర్యాల ప్రాంతానికి గ్రేట్గా మళ్ళీ ఒకసారి క్లాప్స్ కొట్టుకుంటూ, గంగవ్వ బిగ్ బాస్ సెలబ్రిటీ కాబట్టి ఇంత వయసులో ఎంత బ్రహ్మాండమైన సెలబ్రిటీ ఏంటంటే సినిమాలలో యాక్షన్ చేస్తుందంటే చాలా గ్రేట్. అందరికీ నమస్కారాలు. స్వాగతం.
షాక్ కొడుతుంది అది. ఆల్రెడీ ఫోన్ పట్టుకొని ఉన్నారు, చలో పెట్టుకోండి. రోల్.
2 లక్షలు అవుతుంది. మీ చిన్న బావ ఇస్తా అంటుండు కానీ నెలకు మిత్తి 8,000 అవుతుంది. కానీ
వీడియోలు తీయద్దు, వీడియో అది ఫోటో.
కొంచెం ముందు చూసుకుంటే డైలాగ్ బెటర్.